టైం కూడా పక్కన పెట్టుకుందాం ఒక నిమిషం. చూస్తూ చూస్తుండగా టైం అయిపోతుంటుంది. ఒక నిమిషం.
శ్రీమాత్రే నమః. అమ్మ నిలయానికి స్వాగతం అండి. కొత్తగా లైవ్లోకి ఎవరైనా వచ్చినట్లయితే అమ్మ నిలయానికి స్వాగతం. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. ఇంకా పూజ చేయలేదు, లేట్ అయింది, దీపం వెలిగించుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ పేరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే నేను అమ్మ దగ్గర మీ పేరు అనేది చెప్తాను, ఓకేనా? దీపం వెలిగించుకుందాం. మీ మీరు ఎవరు వచ్చినట్లయితే వాళ్ళు మీ పేరు ట్యాప్ చేస్తే నాకు తెలుస్తుంది. శ్రీమాత్రే నమః. కాసేపు ఉండి చూడండి అమ్మని, రేణుక ఎల్లమ్మ తల్లి. మా సైడ్ అయితే నువ్వు అంటే అమ్మకి దీపం వెలిగించేటప్పుడు పల్లి నూనె వెలిగిస్తాము, పల్లి నూనె యూజ్ చేసుకుంటాం. అందుకే నేను సన్ఫ్లవర్ది అయినా లేకపోతే ఫ్రీడమ్ది అయినా యూజ్ చేస్తాను. ఇంకా అమ్మకి పల్లి నూనెతో వెలిగిస్తారు అత్తయ్య వాళ్ళ సైడ్. ఇంకా మనకి పూజ రూమ్, పూజ స్టోర్లో దొరుకుతాయి కదా బాటిల్స్, అవి కాకుండా నేను ఇట్లా మనం వంటకు యూజ్ చేసేదే ఫ్రీడమ్ ఆయిల్స్ ఉంటాయి కదా, పల్లి నూనె అవి అవి పెడతాను. అన్నయ్య బాగున్నారా? మేమందరం ఒక దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం బయటికి. అది ఎప్పుడే ఫోన్ చేసింది, బయటికి వెళ్దాము. స్పీడ్ స్పీడ్ ఇంకా అమ్మకు తొందరగా దాన్ని పూజ చేసుకొని కలుస్తాం మేము. ఎలా ఉన్నారన్న, బాగున్నారా? కవిత బాగున్నావనే? పూజ అయిపోయిందా? ఓకే, పూజ అయిపోయిందా? అక్కడ పక్కన లైక్ బటన్ ఉంటుంది, లైక్ బటన్ ప్రెస్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ అవుతుంది వీడియో. చూడు కాసేపు దీపం వెలిగించుకుంటున్నా, టైం కూడా లేదు, తొందరగా బయటికి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తెచ్చుకునేది ఉంది పూజకు సంబంధించినవి. చాలా రోజులైంది బోడుపల్లి అటు సైడ్ వెళ్ళాక, ఇంకా అందుకని అన్ని సామాన్లు అన్నీ అయిపోయాయి పూజకు సంబంధించినవి, ఆయిల్స్ అవన్నీ. ఇంకా అమ్మ దర్శనం నేను డైలీ పెడుతున్నానన్న, చూస్తున్నా అంటే కొంతమంది చూసేట వాళ్ళు చూస్తున్నారు, తర్వాత లేకపోతే ఆ టైంకి లేకపోయినా మళ్ళీ ఆన్ చేసుకొని మరీ చూస్తున్నారు. చాలా పాజిటివ్గా ఉంటుంది అక్క వీడియోస్ చూస్తుంటే, నైట్ స్వప్నంలో కూడా అమ్మ కనబడుతుంది, మాతో మాట్లాడినట్టు అనిపిస్తుంది అని అంటున్నారు నాకు తెలిసిన ఫ్రెండ్స్. ఎంతైనా అమ్మ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, అమ్మకి దగ్గరగా ఉండే వాళ్ళకి అమ్మకు కన తొందరగా కనెక్ట్ అవుతుంది. మీకు తెలిసిందే కదన్న ఇంకా అమ్మ ఎంత చల్లంతల్లో.
లైక్ చేయండి, మీరు కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, మీ పేరు కూడా ట్యాప్ చేయండి, వచ్చిన వాళ్ళు మీ పేరు ట్యాప్ చేయండి. ఇంకొకటి, మీకు ఎవరికైనా ఛానల్స్ ఉన్నట్లయితే నా ఈరోజు పెట్టిన షార్ట్కి కామెంట్ చేయండి, దానివల్ల నేను మీ ఛానల్లోకి వచ్చి మీకు కూడా సపోర్ట్ చేస్తాను. ఒక్క నిమిషం, ఇక్కడ చేంజ్ చేసుకోవాలి లాంగ్వేజ్, డైలీ అదే పని అవుతుంది. చెప్ కవిత మళ్ళీ ఒకసారి పెట్టుపోయి, ఎందుకంటే ఇందాక అది వేరేలాగా వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఒకసారి పెట్టు. నువ్వు ఇందాక పెట్టావు కదా, ఒక్కసారి మళ్ళీ పెట్టు. నాకు అమౌంట్ గురించి అడుగుతున్నావు నాకు తెలుసు, అమౌంటే మళ్ళీ బ్యాక్ రావాలని అంటున్నావు, కానీ అది వేరేలాగా వచ్చింది. ఒకసారి మళ్ళీ పెట్టు అమ్మకి, మళ్ళీ ఒక్కసారి పెట్టు. బాబు వెళ్ళిపోయిండా కాలేజ్కి? ఏం టెన్షన్ పడకు, వస్తాయి అమౌంట్ వస్తాయి. వా ఏంటంటే అది సేల్ అయినాక నీకు వస్తుంది, మనం తొందరపడే అవసరం లేదు, నువ్వు బాధపడే అవసరం అసలే లేదు. వస్తాయి ఒకరోజు అటు ఇటు. ఏంటి అది అంటే అది భయం పోవడం లేదు. ఓకే, నువ్వు టెన్షన్ పడకు, ఇస్తాడు పైసలు ఇస్తాడు. ఫోర్ ల్యాక్స్ ఏమన్నా చిన్న అమౌంట్ అనుకుంటున్నావా ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి? ఇస్తాడు, కానీ నువ్వు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టకు, అమ్మని టెన్షన్ పెట్టకు, టెన్షన్ పడకు, వస్తాయి పైసలు, ఎందుకు రావు? ఆ ఇల్లు సేల్ అయిపోయిన తర్వాత వస్తాయి. నువ్వు అంటే ఆ ఇల్లు సేల్ అయిపోయినాక రావాలి అని రాపిచ్చుకో అతనితోటి. ఇప్పుడు భయప మన ప్రయత్నం కూడా చెయ్యాలి కదా, నీ ప్రయత్నం కూడా చెయ్యి అతనితోటి. ఇట్లా ఇల్లు సేల్ అయిపోయి అంటే ఇల్లు సేల్ అయిపోయిన వెంటనే నీకు ఇచ్చేటట్టు రాపిచ్చుకో, వస్తాయి. నాకైతే వస్తాయని నమ్మకం ఉంది. వాట్సాప్లో ఉన్న సారీ ఏమున్నా యూట్యూబ్లో ఉన్న ఫోన్ చేస్తున్నారు, రింగింగ్లో లేదు, సైలెంట్లో ఉంది. కట్ చేసిన అంటే ఇంకా కరెక్ట్గా ఇదే టైంకి ఫోన్ చేస్తారు, ఇందాక దాకా ఎవరు చేయలేదు ఫోను. మనం చిన్నప్పుడు పిల్లలు పుట్టినప్పుడు పడుకున్నారని మన పని మనం చేసుకుంటుంటే ఇట్లా స్నానమో లేకపోతే తినడమో ఏదో చేస్తుంటే అప్పుడే ఇంకేదో ఒక పని లేచి ఏడవడమో అట్లా చేస్తుంటారు చూడండి, సేమ్ అట్టే ఉంటుంది నా పని కూడా. నేను ఇక్కడ పూజ దగ్గర కూర్చుంటాను, అప్పుడు ఫోన్ చేస్తారు, అప్పుడు దాకా చెయ్యరు.
పరీక్ష. అమ్మ నాకు దీపం పెట్టుకుంటూ నాతోటి ఉంటుందా లేకపోతే ఫోన్ చేసుకుంటూ మాట్లాడుతుంటుందా అని. అప్పుడు పిల్లలు కూడా అంతే, నా దగ్గరికి వస్తుందా లేకపోతే తినుకుంటూ కూర్చుంటుందా అని అనుకుంటారు కదా. అని ఆ టైంకి మోషన్ పోవడమో లేకపోతే ఏడవడమో నిద్రలోంచి లేవడమో చేస్తుంటారు ఆ టైంలో చిన్నపిల్లలు. ఇప్పుడు కూడా నేను లైవ్లోకి రాగానే ఫోన్స్ వస్తాయి. మీతో నేను తర్వాత మాట్లాడితే, నేను అమ్మ దగ్గర ఉన్నా ఇప్పుడు. మీ పేరు కామెంట్ చేయండి, అట్లా హైలోకి ఉండకండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఫోర్ మెంబర్స్కి అమ్మవారి ఆశీస్సులు. కవిత ఉన్నావా? మళ్ళీ ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకో, వస్తాయి. అమ్మ అయితే నిన్ను చూసి నవ్వుతుంది ఎందుకో, అంత తొందరపడి తొందరపడి తొందర అన్నీ తొందర చేసినామని. మొక్కుకో మంచిగా, రావాలి తల్లి, అమౌంట్ రావాలి, నేను వచ్చి దర్శనం చేసుకుంటాను మొక్కుకో. నీకు భయం పోతలేదు. నువ్వు కూడా అసలు భువనగిరి ఎల్లమ్మ దగ్గర మేకను కోస్తానే ఎన్ని జమానా అయిపోయింది మొక్కుకొని, మర్చిపోతే ఎట్లా చెప్పు. ప్రతిసారి అమౌంట్ విషయంలోనే నువ్వు సఫర్ అవుతున్నావు, ప్రతిసారి అమౌంట్ విషయంలోనే సఫర్ అవుతున్నావు. ఆ ఎల్లమ్మ తల్లికి మేకను కోస్తాని మొక్కినావు గుర్తుందా? నాకు చెప్పే ఫోర్ ఇయర్స్ అవుతుంది నువ్వు. శ్రీమాత్రే ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి కాసేపు అమ్మని, మీ మనసులో మాట అమ్మకు చెప్పుకోండి. నాకు ఇక్కడ మీరు చెప్పాలనుకుంటే కామెంట్ పెట్టండి, అంటే మీరు వచ్చారని నాకు తెలవడానికి మీ పేరు నాకు కామెంట్ పెట్టండి. అమ్మ దగ్గర మీ పేరు. మనం రోజు పూజతోటి కూడా కొన్ని మంచి లక్షణాలు కూడా నేర్చుకోవాలి. ఇతరులకు సహాయం చేయడం, మాట సహాయం అయినా లేకపోతే ఏదో ఒక ఒక అబద్ధం ఆడకుండా జెన్యున్గా అమ్మ దగ్గర ఎంత అంటే ఇంకా అమ్మ డైలీ మనం పూజ చేస్తున్నాం అనుకోండి, ఇంకా అదంతా మర్చిపోతాం. అబద్ధాలు ఆడడము, ఇంకా ఇంకొకరికి మోసం చేయడము, అట్లాంటివన్నీ మర్చిపోతాం అమ్మకు దగ్గరగా ఉన్న వాళ్ళకైతే. పూజలు చేసుకుంటే ఇంకా అవన్నీ చేసినాం అనుకోండి, ఇంకా అమ్మ పరీక్షిస్తుంటుంది. నిజాయితీగా ఉండాలి.
చూడండి అమ్మని చూసి దండం పెట్టుకుని నేను ఒక్క నిమిషం ఇప్పుడు వస్తాను. మీ పేరు కామెంట్ చేయండి. అంటే పూజ చేసేటప్పుడు ఎక్కువ మాట్లాడద్దు కదా, అందుకని కాసేపు చూస్తుండండి. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం జనని మంగళం జగజ్జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరి గౌరి మంగళం లలిత మంగళం శుభచరిత మంగళం శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం. శ్రీమాత్రే నమః. అందరినీ చల్లగా చూడాలి. నైవేద్యం సమర్పయామి, ధూపం సమర్పయామి, పుష్పం సమర్పయామి, పత్రం సమర్పయామి. ఏదైనా తప్పులుంటే క్షమించుతారు.
కవిత వస్తాయి పైసలు, భయపడకు. శ్రీమాత్రే నమః. అమ్మని చూసినప్పుడు ఒక లైక్ చేయండి. ఎల్లమ్మ తల్లి. అమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, చూడాలన్న అదృష్టం ఉండాలి. ఎవరు వచ్చింది కొత్తగా చూస్తే నాకేమో ఈ టైంకి అసలు టైం ఉండదు, అందుకే సాయంత్రం నాలుగింటికి అట్లా కూర్చుంటాను అమ్మ దగ్గర. ఏంటమ్మా మీరు అన్నది నాకు అర్థం కాలేదు. మీరు కొత్తగా లైవ్లోకి వచ్చారా? కొత్తగా లైవ్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఏంటంటే ఒక వన్ డేలో నాకు వచ్చి మాట్లాడడం కాకుండా మీరు కూడా ఏంటంటే ఒక వన్ టూ డేస్ నాకు లైవ్లోకి వచ్చినట్లయితే మీ గురించి నాకు అర్థమవుతుంది. ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మేమైతే హైదరాబాద్లో ఎల్లమ్మ తల్లి అనమాట. అంటే మీకు ఇష్టమేనా మీరు ఇద్దరు కలిసి ఉండడం ఇష్టమేనా? అంటే మీరు అంతా అడుగుతున్నారు కాబట్టి అంటున్నాను. నాకు ఈరోజు ఈరోజు పెట్టిన షార్ట్కి సేమ్ మెసేజ్ రిప్లై మెసేజ్ పెట్టమా. నేను ఏంటంటే మీ పేరు పెట్టండి, మీ హస్బెండ్ పేరు పెట్టండి. పెట్టడం వల్ల మీకు ఇష్టం. ఓకే, అమ్మ దగ్గర మీ కోరిక నేను చెప్తాను. మీ హస్బెండ్ పేరు మీ పేరు నాకు ఈరోజు పెట్టిన షార్ట్కి పెట్టండి మా. నేను అమ్మ దగ్గర ఏ టూ డివైర్ డివర్స్ అనుకు విడాకులు అంటున్నారు కాబట్టి అవి కాకుండా మొక్కుకోండి మంచిగా అమ్మకి. భార్య భర్తలను ఏమి విడగొట్టదమ్మ. మీరు నాకు ఒక వన్ టూ డేస్ నా దగ్గరకు వచ్చారు అంటే ఇక్కడ ఫోన్లో వచ్చారంటే నాకు అర్థమవుతుంది మీ గురించి, అసలు మీ ఎవరి సైడ్ మంచి ఉంది, ఎవరి సైడ్ న్యాయం ఉంది తెలుస్తుంది. నేను మళ్ళీ సాయంత్రం ఫోర్కి అట్లా పెడతాను. ఈ టైంకి నేను మామూలుగా నేను పూజ చేసేటప్పుడే చూపిస్తాను అన్నమాట అమ్మని. సాయంత్రం ఫోర్కి అమ్మ దగ్గర కూర్చుంటాను. కాసేపు టైం ఉంటుంది, పిల్లలు వచ్చేటప్పటికి కాసేపు టైం ఉంటుంది. రండి.
సరేనా? కొత్తగా లైవ్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అమ్మవారి వీడియోస్ మీకు వస్తుంటాయి. నాకు ఈరోజు మీరు పెట్టిన షా ఇదే మెసేజ్ నాకు ఈరోజు పెట్టిన దానికి ఈరోజు పెట్టిన దానికి షార్ట్కి పెట్టండి మా, నేను చూస్తాను. చూసి అమ్మని అమ్మ దగ్గర మీ ప్రశ్న అడుగుతాను. సరేనా? ఏం బాధపడకండి, మీకు అంతా మంచిగా జరగాలి. అమ్మ ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉండాలి. ఏ ఆడబిడ్డ ఏడవకుండా సంతోషంగా ఉండాలి. సరేనా? బాధపడకండి, అంతా మంచిగా జరగాలి. మీరు ఎక్కడి నుంచి? సుభాషిణియా మీ పేరు? నేను చూస్తాను చూస్తాను కానీ మీ నాకు ఈరోజు పెట్టిన షార్ట్కి పెట్టండి సుభాషిణి గారు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూసేది? చూసేది ఏముండదమ్మా, నా మనస్ఫూర్తిగా నేను మీకు మంచి జరగాలని అమ్మ దగ్గర కోరుకోవడమే నా ప్రయత్నం అంతే, ఇంకా వేరేదేం లేదు. అంటే అట్లా అమ్మ కోరుకున్న వాళ్ళకి చాలామందికి మంచి జరుగుతాయి. ఇంకా అమ్మకు వచ్చి వడిబియ్యం అట్లా సమర్పించుకుంటారు నాకు తెలిసిన వాళ్ళు. ఇంకా మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఇంకా మనసుకు అమ్మకి మొక్కుకుంటే సరిపోతుంది. నేను చూస్తాను మీ గురించి. ఇంకొకటి నాకు మీరు షార్ట్కి మెసేజ్ పెట్టండి. ఇంకొకసారి ఏంటంటే మళ్ళీ ఇట్లానే ఫోర్కి అట్లా రండి, ఫోర్కి లేకపోతే రేపు మార్నింగ్ అట్లా పెడుతుంటే నాకు మీ వైబ్ అనేది తెలుస్తుంటుంది. సరేనా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ డీటెయిల్స్ పెట్టండి. ఏంటంటే మీ పేరు సుభాషిణి అన్నారు, ఇంకా మీ హస్బెండ్ పేరు, మీరు ఎక్కడ ఉంటారో అది పెడితే నేను చూసి మీకు రిప్లై చేయగలుగుతాను. ఎందుకంటే మనం ఫేస్ చూడకుండా చెప్పుకు మాట్లాడుతున్నాం కాబట్టి కొంచెమైనా డీటెయిల్స్ ఉండాలి. మీరు సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు చేసుకోండి అమ్మ పూజ, సరేనా? సుబ్రహ్మణ్య స్వామికి ఏం లేదు, పూజ అంటే పెద్ద హడావిడి చేసుకోకుండా చెంబుడు నీళ్ళు తీసుకువెళ్ళి అతని మీద పోసి కొంచెం పసుపు కుంకుమ వేసి కొద్దిగా పాలు అవన్నీ తీసుకుని వెళ్ళండి. ఇంట్లో ఉన్నవి అన్నీ కొద్ది కొద్దిగా తీసుకుని వెళ్ళి ఎక్కువ హడావిడి చేయకుండా ఎర్రటి పుష్పము చిన్న బెల్లం ముక్క సమర్పించుకొని మీ మనసులోని బాధ అతనికి చెప్పుకొని రండి. సుబ్రహ్మణ్య స్వామిది వస్తుందమ్మా మీకు, చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామిది హనుమంతుడికి ఎక్కువ వస్తుంది. అంటే ఇష్టదైవం శివయ్య అయినా మీకు వీళ్ళ ఆరాధన చేయాల్సింది.
సరేనా? నేను నాకు ఈ టైం చాలా తక్కువ ఉంటుందమ్మా. అమ్మకి దీపం పెట్టుకున్నంత టైమే నేను ఉంటాను ఇక్కడ. కావాలంటే అమ్మకి దండం పెట్టుకుని పాత వీడియోస్ కూడా చూస్తుండండి. షార్ట్స్ అన్నీ అమ్మవారికే ఉంటాయి, అమ్మకు సంబంధించినవి. చూసుకొని మీ మనసులోనే మొక్కుకోండి అమ్మ అమ్మకి. సరేనా? నేను రేపు సాయంత్రం ఫోర్కి అట్లా మళ్ళీ లైవ్ పెడతాను, లైవ్కి రండి. మీరు ఎక్కడ ఉంటారు? సుభాషిణి అంతేనా? సుభాషిణినా? నేను ఫోర్కి వస్తాను మా. డైలీ నేను మార్నింగ్ టెన్కి పెడతాను, సాయంత్రం ఫోర్కి పెడతాను. అంటే ఇట్లా టెంపుల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండి బాధపడే వాళ్ళు అమ్మని చూసి ప్రశాంతంగా వాళ్ళ బాధ నాకు చెప్పకపోయినా వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటారు కదా అని, అంతే నా ఉద్దేశం. మీరు చెప్పిన మాట నేను అమ్మకి మనస్ఫూర్తిగా ఏ ఏ కల్మషం లేకుండా అమ్మ దగ్గర చెప్తుంటాను. ఇంకొకటి ఏంటంటే చాలా ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు అర్థం కాదు. ఇంకా చాలామంది ఏంటంటే ఇక్కడ లెటర్స్ రాసి అంటే అమ్మ దగ్గర పెడుతుంటారనమాట వాళ్ళ పేరుతోటి. అమ్మ మాకు మంచి జరగాలి అంటే నేను ఇక్కడ అమ్మ వాళ్ళ పేరు మీద రాసి ఇక్కడ పెట్టేస్తాను. ఇది మన పుట్టమన్నుతోటి చేసిన గ పండగ చేస్తుంటాం కదా, పుట్టమన్నుతోటి చేస్తాము. వాళ్ళకి ఇట్లా ఒక పీఠంలాగా ఏర్పాటు చేసుకుంటాం, దాని మీద పెట్టేస్తాను. వాళ్ళ కోరికలు వాళ్ళ కోరికలు అయిన తర్వాత అమ్మకి ఇంకొచ్చి సంతోషంగా కానుకలు సమర్పించుకొని, అంటే ఒడిబియ్యమే, అమ్మకి ఒడిబియ్యం ఇష్టం కదా. ఇంకా దూరం ఉన్న వాళ్ళకి ఇంకా మనసులో మొక్కుకున్నా సరిపోతుంది. సరేనా? రేపు మార్నింగ్ సాయంత్రం కలుద్దాం. ఓకే, ఈవినింగ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రై అంటే మీకు ఛానల్ ఏమన్నా ఉందా లేకపోతే నార్మల్గానే ఉంటారా? ఛానల్ ఉన్నట్లయితే నేను అందులో మాట్లాడతాను. లేదమ్మా నాకేం ఛానల్ లేదు అంటే మీ మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. సరేనా? ఏమి అంటే ముందు మాట ఇవ్వద్దు కదా మీకు. అసలు అమ్మ అక్కడ ఏం చెప్తుంది మీ ఇద్దరికి, మీ అసలు ఎట్లా ఉంది, ఎన్ని ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి, పిల్లలు ఎవరైనా ఉన్నారా? నాకు మెసేజ్ చేయండి మా, సరేనా? లేకపోతే సాయంత్రం అయితే కాసేపు ఎక్కువసేపు కూర్చుంటాను అమ్మ దగ్గర. అంతవరకు మీరు పాత వీడియోస్ షార్ట్సే చూడండి, మీకు అర్థమవుతుందా ఎల్లమ్మ తల్లి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. చాలామంది అంటే మా ఫ్రెండ్సే అంటారు, ఇక్కడికి చూడని వాళ్ళు కూడా అంటారు, అక్క అమ్మ మాకు స్వప్నంలో కనబడి మాతో మాట్లాడింది అక్క అని కూడా చెప్తుంటారు. అంటే నేను చెప్పడం కాదు, వాళ్ళు చెప్పిన మాట నేను చెప్తున్నాను.
డైరెక్ట్గా అయితే అమ్మను అయితే ఎవరు చూడలేదు చాలా మటుకి. వాళ్ళు కూడా అమ్మ మాతోటి కనెక్ట్ అయింది అక్క, మాకు మాట్లాడింది మాతోటి అంటే ఒక ధైర్యం కదమ్మా, అందుకని అంటున్నాను. పాత వీడియోస్ కూడా మీకు వీలుంటే చూడండి, సరేనా? ఉంటాను మరి, రేపు సాయంత్రం కలుద్దాం, ఈరోజు సాయంత్రం. శ్రీమాత్రే నమః. అంతా మంచి జరగాలి.